కేవలం కేవలం ఎలక్షన్స్ గెలవడానికి ప్రజలకు కుక్కలకు బిస్కెట్లు వేసినట్టు వేసినారు. తాయిలాలు కుక్కలకు బిస్కెట్లు వేసినట్టు వేసినారు. It's open secret. ఎక్కడ అమ్మకు వందనం, ఎక్కడ నిరుద్యోగ భృతి, ఎక్కడ ఫ్రీ బస్, ఎక్కడ పద్దెనిమిదేళ్లు దాటిన మహిళలకు పదహైదు వందలు, ఎక్కడ ఎక్కడ? నేను కాదండి, ప్రజలు అడుగుతున్నారు. ఈరోజు జైటీడీపీ వాళ్ళు వాళ్ళు పెట్టుకున్న పోస్టర్ చూడండి, ఇంకా అంతకంటే హాస్యాస్పదం ఉండదు. అభివృద్ధి సంక్షేమాల సరితూకంతో రాష్ట్రంలోని ప్రతి కుటుంబం ఆకాంక్షలు నెరవేర్చేలా అపూర్వమైన అద్భుతమైన ప్రగతిపూర్వక బడ్జెట్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వార్షిక బడ్జెట్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్ గురించి ఏపీ ప్రజలంట, ఏపీ ప్రజలు అన్నారంటండి. ఇది ఇది చూడండి నాయనా, జైటీడీపీ అడ్మిన్ గూట్లే, నేను రిక్వెస్ట్ చేస్తున్నా, ప్రజల్లోకి వెళ్ళి ఒక వంద మందితో, మీ ఛానల్తోనే లేండి, మీకు ఇష్టం వచ్చిన ఛానల్తో ఒక వంద మంది ర్యాండమ్గా, ముందే మళ్ళీ దాన్ని కూడా ప్రిపేర్ చేసుకొని డ్రామాలాగా కాకుండా ఒక వంద మంది దగ్గరికి పోయి మీకు ఎలా ఉంది రాష్ట్ర ప్రభుత్వ పరిపాలన అని అడగండి. మైకులకు ఇదేంది కవర్లు వేసుకొని పోండి, ఎందుకంటే వాళ్ళు తుపుకని ఉమ్మితే ఆ మైకుల్లోకి ఎంగిలిపోయి ఆ మైకులు పనిచేయకుండా పోతాయి, అంత కోపంగా ఉన్నారు. సో మీరు ఒక ఏంది మాస్కులు వేసుకొని పోండి, ఇదేది మనకు ఏమైనా కోవిడ్ టైంలో ఇచ్చినట్టు చూడండి ఫేస్ షీల్డ్స్, అవి వేసుకొని వెళ్ళండి. మైకులకి ఒక పాలిథిన్ కవరు లేకపోతే సమ్ కైండ్ ఆఫ్ కవర్ కట్టుకొని వెళ్ళండి, ఎందుకంటే వాళ్ళు ఊస్తే మీ ముఖాల మీద మైకుల్లోకి పడితే మీ ముఖాలు పనికి రాకుండా పోతాయి, మైకులు కూడా పనికి రాకుండా పోతాయి. అదొకటి నేను చెప్పగలను. ఎక్కడండి చెప్పినటువన్నీ ఇచ్చారు? మోసపూరిత హామీలతో అధికారంలోకి వచ్చారు చంద్రబాబు గారు. చంద్రబాబు గారికి తెలియక కాదు, రాష్ట్ర ఆదాయం ఎంతుంది వ్యయం ఎంతుందనే తెలియక కాదు, ఎందుకంటే ప్రతి సంవత్సరం రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెడుతుంది. నేను ఒకటే అడుగుతున్నాను, as a citizen of India, Andhra Pradesh పౌరుడిగా నేను ఒకటే అడుగుతున్నాను, పద్నాలుగు లక్షల కోట్లు అప్పు అని ఊదరగొట్టారు కదా, ఆధారాలు చూపించండి.